ఇక్కడ ఒకటి ఇంకో ప్రధాన అంశం ఏంటంటే స- సరే స్టేట్ మాట్లాడుకున్నాం, స్టేట్ విషయాల గురించి. సెంట్రల్కి సంబంధించి ఇక్కడ అక్కడ ఏర్పడిన ప్రభుత్వమే కొంచెం ఇబ్బందిగా ఏర్పడింది. బీజేపీ విత్ సపోర్ట్ నితీష్ కుమార్తో, ఇటు చంద్రబాబు సపోర్టు, పవన్ కళ్యాణ్ సపోర్ట్తో. జగన్మోహన్ రెడ్డి గారికి నాలుగు ఎంపీలు ఉన్నప్పటికీ వాళ్ళకి రాజ్యసభలో బలమైన బలంగా ఉంది, రాజ్యసభలో ఎక్కువ ఎంపీలు ఉన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ లేకుండా అక్కడ బీజేపీ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ బిల్లును కూడా పాస్ చేసే పరిస్థితి లేదు రాజ్యసభలో. ఇక ఇటువైపు పార్లమెంట్కి వచ్చేసరికి జగన్ వైపు కాంగ్రెస్ నుంచి అనుకూలంగా ఆలోచనలు వస్తున్నాయి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో మళ్ళీ కలవాలని, అక్కడి నుంచి కొంతమంది ఇండియా కూటమిలో ఉన్నటువంటి కొంతమంది సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లో ఉండటము, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి దాడుల్లో వాళ్ళందరూ జగన్ గారికి సపోర్ట్ చేయటము, వీటన్నిటి చూస్తున్నప్పుడు జగన్ గారు కొంచెం ఏదన్నా మళ్ళీ ప్రియారిటైజ్ అయ్యే అవకాశం కనిపించట్లేదా?
తాను వద్దు అనుకున్నటువంటి పార్టీ వైపు అడుగులు పెడతాడు అనేటువంటిది అబద్ధం,
ఓకే.
అవసరం లేదు. ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఒక మాట చెప్పాడు, నా వల్ల మీకు లబ్ధి జరిగింది అంటేనే నాకు ఓటేసి నన్ను గెలిపించండి, లేకపోతే వద్దు అన్నాడు. అంతటి ధైర్యంగా మాట్లాడిన వ్యక్తి కాంగ్రెస్తో కలుస్తారు అనేటువంటిది కూడా అది ఒక ఒక మీడియా ప్రచారమే.
ఓకే.
రెండోది, ఇక చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారిని మనం అంత తక్కువ అంచనా వేసే అవకాశం లేదు. అంటే ప్రజలు ఏమనుకుంటారంటే చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మంది ఎంపీల మద్దతు ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ తీసుకురావాలి, వనరులు తేవాలి. కేవలం ముఖ్యమంత్రి అనేటువంటి దాన్ని పబ్లిక్ ఆలోచిస్తున్నారు తప్పితే కేంద్రంలో మోడీ, అమిత్ షా, గడ్కరీ, రాజ్నాథ్ సింగ్, అదర్వైజ్ చంద్రబాబు నాయుడు, ఆయన టాప్ ఫైవ్ పొజిషన్లో ఉంటాడు. ఒకవేళ మోడీనికి ఇబ్బంది వస్తే తానే రక్షకుడుగా ఉంటాడు. అదే మోడీని కనుక వ్యతిరేకిస్తే ఎన్డీఏ పాలిటి శాపంగా మారతాడు.
ఓకే.
రెండో ఉన్నాయి. అట్లాగని చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు ఉండవు అనుకుంటాము,
ఉన్నాయి, ఉండవని నేను అనట్లేదు, ఉన్నాయి.
అనుకుంటాము అంతే కదా.
అలాగే అంటే ఇప్పుడు బీజేపీకి
సపోజ్ మీరు మాట అన్నారు, పద్నాలుగు మంది మాకు రాజ్యసభలో ఎంపీలు ఉండడం వాస్తవమే, మెజారి లార్జెస్ట్ మెజారిటీ పార్టీ. ఇక్కడ బీజేపీ ఎప్పుడు కూడా విభజించు పాలించే లెక్కలో ఉంటుంది. ఎవరికి ఎంత అవసరమో అంతవరకు వాడుకుంటుంది. ఏ చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డికి ఎన్ని రకాలుగా సహాయ సహకారం అందించారు.
అధికారంలో, కేంద్ర అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కౌగిలి ధృతరాష్ట్రుడి కౌగిలి లాంటిది. ఆ ధృతరాష్ట్రుల కౌగిలిని తట్టుకునే వ్యక్తులు ఇద్దరే, ఒకరు జగన్మోహన్ రెడ్డి, రెండోవారు చంద్రబాబు నాయుడు. వాళ్ళిద్దరికి ఆ రుచి తెలుసు. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి రుచి తెలిసింది, టెక్నికల్గా సైకలాజికల్గా మార్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి అనుభవం అయింది, నెక్స్ట్ ఎన్నికలకి ఎలా ఉండాలో తయారవుతారు. గతంలో ఎప్పుడు మనం చూడలేదు. గతంలో ఎలక్షన్ అయినా ముందు తప్పితే ఈ రోజున గ్రామ స్థాయిలో అది కొత్త సమస్యలకు, లా అండ్ ఆర్డర్ సమస్యలు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో భయానక వాతావరణం నుంచి బయటపడాలంటే ప్రభుత్వం ఓటర్లకి అభయాన్ని ఇవ్వాలి. ఎప్పుడైతే నువ్వు అభయాన్ని ఇస్తావో రాబోయే రోజు నిన్నే మళ్ళీ అధికార పీఠ మీద కూర్చోబెట్టేవాళ్ళు అదే ఓటర్లు. అందుకే ఆయన హెచ్చరిక చేశాడు, ఈరోజు నువ్వు బీజం వేసావు, రేపు అది మొక్కై మానై ఉంటుంది, రేపొద్దున ప్రభుత్వాలు శాశ్వతాలు కాదు, ఒకవేళ మా కర్మకాలి నా ప్రభుత్వం వస్తే ఆ రోజు కార్యకర్తలు నా మాట వినరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సో కాబట్టి ఇటువంటి భౌతిక దాడులకు దిగకుండా ప్రభుత్వం సంక్షేమం వైపు కనుక అడుగుపెట్టి ప్రయత్నం చేస్తే మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అవకాశం ఇస్తారేమో. అటువంటి దిశగా లాంగ్ రన్ ప్రయత్నాలు చేయడంలో విజమున్నటువంటి నాయకుడు అయినప్పటికీ దిగున్నటువంటి యువ నాయకులు కొంత అగ్రెసివ్గా వెళ్తున్నారు. అది మంచి విధానం కాదని మనం చెప్పచ్చు.
సరే చూద్దాం, దానికి సంబంధించి వాళ్ళు ఏమన్నా చేంజెస్ చేసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఓటమి నుంచి ఆయన ఏమన్నా పాఠం నేర్చుకుని ఆయన ఏమన్నా పార్టీని మళ్ళీ స్ట్రాంగ్ చేసిన పరిస్థితి ఉంటుందా అనేది కూడా చూద్దాం. Thank you చారి గారు. ఇది ఈరోజు చారి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం.